హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చింతాకు పచ్చి రొయ్యలు కర్రీ చేసి చూపిస్తున్నాను. తప్పనిసరిగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ముందుగా అయితే మనం ఒక పచ్చి రొయ్యలు శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి నూనెలోని. ముందుగా ఈ పచ్చి రొయ్యలు ఫ్రై అయిపోతే అప్పుడు ఆనియన్స్ వేసుకోవచ్చు అనమాట. ఇదిగోనండి, నేను ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి వేసేసాను. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇందులోనే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట అండి కర్రీ అయితేనే. ఇదిగో నేను ఈ మూత పెట్టేసి ఇలా మగ్గనిస్తున్నాను. ఇంతలో మనం చింతాకు అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, చింతాకులో అక్కడక్కడ ముదురాకు అనేది ఉంటుందన్నమాట. దాన్ని మనం క్లీన్ అంటే ఏరేసి తీసి పడేయాలి. ఆ తర్వాత నేను ఇవన్నీ ఎక్కడన్నా ఈనులు లాంటివి కొంచెం గట్టిగా ఉండేటివి అలాంటివన్నీ తీసేస్తున్నాను. ఆ తర్వాత దీన్ని క్లీనింగ్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా అయితే కర్రీ అయిపోతుంది. కానీ చింతాకు ఒక్క టైంలో వస్తుందన్నమాట అండి. ఆ టైంలోనే ఒక 2-3 రకాలు చేసేసుకుంటే బాగుంటాయి కర్రీసు. ఏ కర్రీ చేసినా కానీ సూపర్గా ఉంటుందన్నమాట. ఇదిగోనండి, నేను ఇలా స్ట్రైనర్లో వేస్తున్నాను. ఇలా నలిపితే మనకి కొంచెం పౌడర్ లాగా నలుగుతుందన్నమాట. ఈ స్ట్రైనర్లో వేసేసి మనం దాంట్లోనే కడిగేసుకొని, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిరొయ్యలు మగ్గిపోయినాయి కదా, దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇందులోనే కారం, పసుపు కూడా వేసుకుంటున్నాము. చాలా సింపుల్గా రెడీ అవుతుందండి. ఇంతే, ఇలా మనం ఇవన్నీ పసుపు కారం కలిపిన తర్వాత చింతాకు వేసేసి కొన్ని వాటర్ వేసుకున్నాము అంటే ఇంకా రెడీ అయిపోయినట్టేనండి కర్రీ. కాసేపు ఉడకనివ్వాలి. ఈ చింతాకు వేసిన కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో మనం పప్పు అంటే పప్పు చింతాకు వండుకోవచ్చు, అలాగే చికెన్ చింతాకు వండవచ్చు, మటన్ చింతాకు, ఇలా మనం దీన్ని చాలా వాటిల్లో యాడ్ చేయొచ్చు అనమాట.
ఎక్కువ అయితే మాత్రం నాన్ వెజ్లో యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేను ముందుగా అయితే పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసాం కదా, ఉల్లిపాయల్లోని పచ్చిరొయ్యలు ఉల్లిపాయల్లో వేసేసాము. అందులో కొన్ని వాటర్ కూడా వేసాము. అలా కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాతే చింతాకు వేసుకోవాలన్నమాట. దాన్ని వేసిన తర్వాత ఎక్కువ టైము ఉడకనిచ్చే అవసరం లేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా చింతాకు పచ్చిరొయ్యలు రెడీ అయిపోయింది. అలాగే ఈరోజు నేను శారీ చూపిస్తున్నాను కదా, ఈ శారీ తీసుకున్నానండి. ఇప్పుడు అన్నీ కూడా ఇలాంటి మెత్తని శారీస్ సిల్కీ వస్తున్నాయి కదా, అలా నేను ఈ శారీ తీసుకున్నాను. చాలా నచ్చింది నాకు, ఎందుకంటే చాలా కన్వీనియంట్గా ఉంటాయన్నమాట ఈ శారీస్. కొంచెం సమ్మర్లో అవి కాటన్ శారీస్ కట్టలేని వాళ్ళకి ఇటువంటి మెత్తని శారీస్ కడితే కొంచెం బాగా అనిపిస్తుంది కదా, అలా అని ఈ శారీస్ తీసుకున్నాను. అలాగే ఆన్లైన్లో అమెజాన్లో 2 శారీస్ తెప్పించాను. అవి కూడా చూద్దురు కానీ చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఒకటి వచ్చేసి పింక్ తీసుకున్నాను, అలాగే ఇంకొకటి వచ్చి మెరూన్ తీసుకున్నాను అనమాట. అవి కొంచెం గుచ్చుకుంటున్నాయి, కానీ నేను వాటికి బ్లౌజులు అవి కూడా తీయనండి, ఇలాగే ఉంచేసుకుంటాను. అంటే శారీస్ అయితే మాత్రం చాలా బాగా అనిపిస్తున్నాయి ఇవి, అందుకోసం అనేసి ఇవి ఉంచుకుంటున్నాను. బ్లౌజ్ అయితే వేరే ఏదన్నా మెత్తంది తీసుకుని కుట్టించుకుందాం అనే ఉద్దేశంతో ఈ శారీస్ ఇలా అంటే తెప్పించుకున్నాక కొంచెం నాకు అనిపించింది గుచ్చుకుంటున్నట్టు, కానీ అవి అలాగే ఉంచేసుకుంటున్నాను. ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మన ఛానల్లో 1900 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, కానీ చూడడం మాత్రం వందల్లోనే చూస్తున్నారండి. అంటే జస్ట్ ఒక 100 మంది కానీ 200 మంది కానీ చూస్తున్నారు. ఒక 1000 మంది చూసినా మన ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు ఓపెన్ చేసి ప్రతి వీడియో కూడా చూసినట్టయితే, అంటే నా ఛానల్ని మీరు ఫాలో అవుతున్నట్టయితే మన ఛానల్ అనేది కొంచెం గ్రోత్ ఉంటుందన్నమాట. నాకు నేను ఎంతో కష్టపడి ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. కొంచెం నేను చేస్తున్నందుకు ప్రతిఫలంగా ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో పెట్టగానే చూడండి. అలాగే కొంచెం సౌండ్స్ అవి ఎక్కువ వస్తున్నాయి కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఫ్రెండ్స్, నేను ఈ చీరలు ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది చెప్తున్నాను. అమెజాన్లో తీసుకున్నానండి. ఈ శారీస్ చాలా తక్కువ కాస్ట్కే వచ్చినాయి నాకు. 550 ఏమో పడింది 2 శారీస్కి.
బాందిని టైప్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఇవి కొంచెం గుచ్చుకుంటున్నట్టుగా ఉన్నాయన్నమాట. క్లాత్ కొద్దిగా ఇరిటేషన్గా ఉంది, అంటే మెత్తగా అయితే లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో.